హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. కృష్ణుడు ఎక్కువ కష్టాలు పడ్డాడా, కర్ణుడు ఎక్కువ కష్టాలు పడ్డాడా? కర్ణుడు చివరి చావంచుల్లో ఉన్నప్పుడు కృష్ణుడు కర్ణుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు కర్ణుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, ఓ పరమాత్మ, నేను చేసిన తప్పేమిటి? నేను చిన్నగున్నప్పుడే ఎవరికి పుట్టానో నాకే తెలియదు, నన్ను వదిలేశారు. అలాగే నేను పెరిగి పెద్దయి గురువు దగ్గర శిక్షణ పొందుతున్నప్పుడు గురువు మీద ప్రేమతో భక్తితో నన్ను ఒక కీటకం కరుస్తున్నా, రక్తం వచ్చేలా కరుస్తున్నా కానీ నేను లేవలేకపోవడంతో నేను నేర్చుకున్న విద్య మొత్తం మర్చిపోతావని శపించాడు. అలాగే నేను ఒక సహాయం చేయబోయి రథం భూమిలో ఇరుక్కోవడంతో నేను రథాన్ని తీస్తున్నప్పుడు భూమాతతో శపించబడ్డాను. అలాగే రథం ఇరుక్కొని నీవు చివరికి మరణిస్తావని శాపం పెట్టింది భూదేవి. అలాగే నేను ఎంతో మందికి దానాలు ధర్మాలు చేశాను. యుద్ధం చివర్లో నేను గెలుస్తాను, విజయాన్ని సాధిస్తాను, నాకు నా కవచ కుండలాలే నాకు బలమని తెలిసి కూడా మీరు ఇంద్రుణ్ణి ఒక బ్రాహ్మణులా పంపించి నా దగ్గరికి నేను దానం అడిగితే లేదనకుండా ఇస్తానని నాకు మీరే వరం ఇచ్చారు కనుక ఆ వరాన్ని నేను ఉపయోగించుకుంటానని తెలిసి మీరు నా కవచ కుండలాలు దానంగా అడగమని ఇంద్రుణ్ణి ఒక బ్రాహ్మణులా పంపించారు. అయినా కానీ నేను లేదనకుండా దానం చేశాను కదా కృష్ణ, అయినా కానీ కొంచెం కూడా నాకు పుణ్యం కలగలేదా కృష్ణ అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా అంటాడు, నేను కూడా కారాగారంలో జన్మించాను. నేను నా తల్లిదండ్రులకు దూరమై పద్నాలుగు సంవత్సరాలు నేను వేరే వారి దగ్గర పెరిగాను. నేను ప్రేమించిన రాధను కూడా దూరం చేసుకోవాల్సి వచ్చింది. నన్ను చంపడానికి నా సొంత మేనమామే నా మీద అనేక సార్లు అనేక మార్లు దాడులు చేయించాడు. ఇప్పుడు కూడా నేను న్యాయం వైపు ఉన్నాను కాబట్టి ఈ ధర్మ యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం చేపిస్తున్నందుకు ఈ యుద్ధం తర్వాత నాకు శాపం తగిలి నా వంశమంతా అంతరించిపోతుంది. నేను కూడా ఒక అడవిలో నా అవతారాన్ని ఎవరు దిక్కులేని చావుతో నేను నా అవతారాన్ని చాలిస్తాను అని అన్నాడు కర్ణుడితో శ్రీకృష్ణుడు. అధర్మం వైపు ఉన్నందుకు వారి యొక్క కర్మ కూడా నీవే అనుభవించాల్సి వచ్చింది. తప్పదా కృష్ణ ఈ కర్మ అంటే? నీకు చేసిన పాపాలకు కర్మ మోక్షం లభించింది కర్ణ, నీవు స్వర్గానికే వెళ్తావు అని శ్రీకృష్ణుడు దీవించి అభయమిచ్చి పరమాత్మలో కలుపుకుంటాడు కర్ణుణ్ణి. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ అనేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.